ఒక స్త్రీ జాతకంలో ఈ అష్టమ భావం అనేది వాళ్ళ మాంగళ్యాన్ని తెలియజేస్తుంది. ఆ స్త్రీ జాతకంలో సప్తమంలో కానీ అష్టమంలో కానీ శని కుజులు కానీ, శని కుజులు సూర్యుడు కానీ వరుణుడు కానీ స్థితి పొందాడు. ఈ గ్రహాలకి ఇతర గ్రహాలతో కేంద్ర భేదం ఉందనుకో, వీళ్ళకి ఏంటంటే సౌభాగ్యానికి సంబంధించి ఇబ్బంది కలిగిద్ది, వైధవ్యం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేసు రవి స్థితి పొంది కేంద్ర భేదం ఉంటే కనుక గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు స్థితి పొంది కేంద్ర వేదన పొందితే కనుక ఇంకా రక్తదోషం, వాహన ప్రమాదాలు, శస్త్రఘాతాలు లాంటి వల్ల ఇబ్బంది. శని ఉన్న కేంద్ర వేదం ఉంటే పక్షవాతం, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వల్ల. అదే వరుణుడు ఉండి కేంద్ర వేదన పొందితే కనుక ఇంకా కరెంట్ షాకు, విద్యుద్ఘాతం, వాహనాలు విపరీతంగా నడపటం, దానివల్ల ప్రమాదాలు జరగటం. ఈ విధంగా ఏంటంటే పెళ్ళైన కొద్ది కాలానికి భర్త చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటికి శాంతులు చేయించుకోవటం అవసరమని చెప్పవచ్చు.